నమస్తే అంకుల్.
నమస్తే నమస్తే.
మీ పేరు అంకుల్?
నా పేరు మేకల యాకబు.
ఏం చేస్తుంటారు అంకుల్?
మేము వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయమే చేస్తారు. ఎట్లా నడుస్తుంది అంకుల్ మళ్ళా వ్యవసాయం?
వ్యవసాయం బాగున్నది,
ఉమ్, ఉమ్. పంటలన్నీ బాగా పండుతున్నాయా అంకుల్?
బాగా పండుతుంది.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఎట్లుంటుండే? రైతుల పరిస్థితి ఎలా ఉంటుండే?
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు కరెంటే ఉండకపోయేది.
ఉమ్,
అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న కరెంట్ ఉండకపోయేది.
ఉమ్, ఉమ్,
ఒక గంట సేపు వచ్చేది, ట్రిప్ అయ్యేది, మళ్ళీ మేము పోయి మళ్ళీ వేసుకునేది, మోటార్ వేసుకునేది, మళ్ళీ పోయేది.
ఉమ్, ఉమ్.
చాలా ఇబ్బంది పడేది అప్పుడు.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
ఇప్పుడు లేదు మేడం, ఇప్పుడు హ్యాపీగా బాగున్నది మేడం.
ఉమ్, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లుంది? ఉమ్, ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు అంకుల్?
అన్ని విధాలు బాగానే ఉన్నది.
ఉమ్, ఉమ్,
కరెంటు కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానీ, దాదాపు ముసలోళ్ళకి వాడు అన్నం కూడా పెట్టకపోయేది కొడుకులు బిడ్డలు.
అవును అవును. ఉమ్,
కానీ ఇప్పుడు కేసీఆర్ డబ్బులు రాగానే మందు తెచ్చుకుంటాను, తింటాను, హ్యాపీగా ఉంటాను, బాగుంటాను మేడం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ముప్పై తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఓకే.
ఇంకా మళ్ళీ ఒకవేళ మీరు మళ్ళీ టీఆర్ఎస్ రావాలనుకుంటే ఎందుకు?
టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ వస్తే వాళ్ళు సంవత్సరానికి ముఖ్యమంత్రి మారుతూ అంటారు.
ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు కదా, వన్ వన్ మెన్ షో లెక్కనే చేస్తాడు, బాగా చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్. కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ ఎట్లా అనిపిస్తున్నాయి అంకుల్?
అన్నీ బాగానే ఉన్నాయి మేడం.
ఉమ్, ఉమ్.
దాదాపు అన్ని పెట్టిన అన్నీ బాగానే ఉన్నాయి.
మీ గ్రామంలో ఇప్పటి వరకు దళిత బంధువులు ఎన్ని వచ్చినాయి, బీసీ బంధువులు ఎన్ని వచ్చినాయి, మీకు ఏమైనా ఐడియా ఉందా?
దళిత బంధువులు పదిహేను పదిహేను వచ్చినాయి, బీసీ బంధు ఐదారు వచ్చినాయి మేడం.
ఉమ్. ఐదారు వచ్చినాయి. అంటే ఓన్లీ వాళ్ళు పొలిటికల్ లీడర్కి సంబంధించిన వాళ్ళేనా, సామాన్య ప్రజలేనా?
లేదు లేదు, సామాన్య ప్రజలే.
ఉమ్,
వాస్తవం ఏంటంటే దళిత బంధు ఇచ్చిందంటే అప్పుడు అంబేద్కర్ ఆలోచన వచ్చినది, ఆలోచన మా కేసీఆర్ గారికి వచ్చింది.
ఉమ్, ఉమ్,
అంటే ఒక అంబేద్కర్ అనుకోవచ్చు మనం ఆ కేసీఆర్ను కూడా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆయనకు ఆలోచన వచ్చిందంటే ఒక చిన్న అట్టడుగు వర్గాలను పై తీసుకోవడానికే కదా మేడం ఆ దళిత బంధు పెట్టింది.
అవును. ఉమ్, ఉమ్,
ఆయన ఆలోచన నిజంగా హ్యాండ్సప్ చెప్పాలి.
ఉమ్,
అసలు ఇంతమంది ముఖ్యమంత్రి మారిన నచ్చిందా మేడం?
ఉమ్, ఉమ్,
కనీసం ఆలోచన కూడా రాదు వాళ్ళకు. ఇప్పుడు మా కే కేసీఆర్కి వచ్చిందంటే రియల్గా ఆయన మనొక మనొక అంబేద్కర్ అని చెప్పవచ్చు మనం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు హైదరాబాద్లో స్టాచ్యూ చూసినారా? అంబేద్కర్ స్టాచ్యూ ఎట్లా అనిపిస్తుంది అది?
చూసినాం, బాగా కట్టి సూపర్ ఉన్నది మేడం.
ఎందుకంటే మనం చూస్తుంటాం ప్రతి ఒక్క విలేజ్లో అంబేద్కర్ అంటే దళిత వాళ్ళ.
ఆయన ఇప్పుడు అంబేద్కర్ అంటే దళిత దేవుడు అనుకోవాలి మేము.
ఉమ్,
అక్కడ అంబేద్కర్ కంటే అంటే దేవుడు, అంబేద్కర్ అంటే దేవుడు అనుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ కూడా మేము కూడా దళితులము, దేవుడు అనుకుంటున్నాం మేము వాస్తవంగా.
ఉమ్. అండ్ ఓకే, మీరు దళితులు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది.
అంటే
అంబేద్కర్ విగ్రహం ప్రతి ఊరు చివరన ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో, హైదరాబాద్ మిడిల్లో ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
బాగున్నది మేడం.
ఉమ్,
ఇప్పుడు మాకు కూడా మిడిల్లో ఉన్నది.
ఉమ్, ఉమ్.
ఓకే మేడం,
ఇంకా మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ఇక్కడ?
సూపర్ ఉన్నది మేడం.
సూపర్.
చిన్నోళ్ళని పెద్దోళ్ళు అందరికీ దొరకపోతాడు, జనంలో ఉంటాడు, అన్నిట్లో అభివృద్ధి ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కనీసం తట్ట మట్టి కూడా పోయాలి.
ఉమ్,
కానీ ఇప్పుడు మొత్తం ఊరు మొత్తం సీసీ రోడ్లే, మా కాన్స్టిట్యున్సీ మొత్తం సీసీ రోడ్లు, బీటీ రోడ్లే బాగున్నాయి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీ ధర్మారెడ్డికి మళ్ళీ ఏ పార్టీ నుంచి గట్టి పోటీ ఉంటుంది అనుకుంటున్నారు?
దాదాపు పోటీ అనేది ఉండదు, క్యాజువల్గా అందరు వేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
కానీ ధర్మారెడ్డి హండ్రెడ్ పర్సెంట్ గెలుతాడు మేడం.
ఉమ్,
పోయినసారి నలభై ఏడు వేలతో గెలిచిండు, ఇప్పుడు లక్ష పై చినుకుల్లే గెలుతాడు.
ఉమ్. Okay, thank you.
Okay, thank you madam.